ఓం నమః శివాయ. ఈరోజు వీడియోలో శివపురాణంలోని ఒక కీలకమైన మలుపు, దేవతలకు బ్రహ్మ చెప్పిన ఉపాయం గురించి తెలుసుకుందాం. తారకాసుని బాధపడించలేక దేవతలందరూ ఇంద్రుడితో కలిసి బ్రహ్మలోకానికి వెడతారు. "నువ్వు ఇచ్చిన వరం వల్లే రాక్షసుడు మమ్మల్ని హింసిస్తున్నాడు, మాకు దారి చూపించు" అని బ్రహ్మగారిని వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు తారకాసుని చంపడం నా వల్ల గాని విష్ణువు వల్ల గాని కాదని చెబుతాడు. మరి ఆ రాక్షసుని ఎవరు చంపగలరు అంటే, శివుని వీర్యం వల్ల పుట్టిన కొడుకు మాత్రమే వాడిని చంపగలడు అని బ్రహ్మగారు అసలు రహస్యం చెబుతాడు. కానీ సతీదేవి వియోగంతో వైరాగ్యంలో ఉన్న శివుడు పెళ్లి ఎలా చేసుకుంటాడు? ఆయనకు పిల్లలు ఎలా పుడతారు? దానికోసం బ్రహ్మగారు ఇచ్చిన ఉపాయం ఏమిటి? మన్మథుని రంగంలోకి ఎందుకు దింపవలసి వచ్చింది అనే విషయాలను ఈ వీడియోలో వివరించాను. తెలుసుకుందామా మరి?
ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం ఇప్పుడు SHIVA BHAKTUDU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.